వెయిట్ తగ్గాలి అనుకుంటున్నాము, PCOD సమస్య ఉంది, మేము ఎటువంటి ఆహారము డైట్ తీసుకోవట్లేదు, రోజుకు ఒక్కసారే తింటున్నాము, అయినా తగ్గట్లేదు, ఇట్లా చాలా చాలా డిఫికల్టీస్ ఉంటాయి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటున్నప్పుడు. నేను డాక్టర్ సుజాత వెల్లంకి. ఈరోజు ఈ వీడియోలో మనం షుగర్, చాలా కామన్గా మన ఇంట్లో ఉండే షుగర్ని రీప్లేస్ చేయడానికి ఆల్టర్నేటివ్స్ ఏమి ఉంటాయి అనేది చూద్దాం. చాలాసార్లు స్వీట్స్ తినొద్దు, షుగర్ తినొద్దు అంటే షుగర్ మానేసానండి, బెల్లం తీసుకుంటున్నాం దాని బదులు అంటారు. సో డయాబెటీస్ ప్రాబ్లం ఉన్నా, PCOD సమస్య ఉన్నా మనకి షుగర్కి ఆల్టర్నేటివ్స్గా మనం బెల్లం కానీ, పటిక బెల్లం కానీ, పటిక బెల్లం చిప్స్ కానీ ఇటువంటి అన్నీ ట్రై చేస్తూ ఉంటారు. లేదా మనం షుగర్ ఫ్రీ టాబ్లెట్స్ ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటారు. ఇవన్నీ సేఫ్ అయినా కాదా? సో బెల్లం న్యాచురల్గా ప్రొడ్యూస్ అయినప్పుడు, పటికి బెల్లం కూడా న్యాచురల్ ప్రాసెస్లో ప్రొడ్యూస్ అయినప్పుడు ఈ షుగర్లో ఉండే రిఫైన్మెంట్ వల్ల వచ్చే కెమికల్స్ వీటికన్నా ఇవి కొంచెం బెటరు. కానీ వీటిల్లో కూడా మనకి షుగర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. పటిక బెల్లం తయారీ చేస్తున్నప్పుడు పటిక బెల్లం అనేది మనకు నార్మల్గా వచ్చే షుగర్ తయారీకి వన్ స్టెప్ ముందు ఉండే ఫిల్టరేషన్ ప్రాసెస్ పటిక బెల్లం. సో మేబీ కెమికల్స్ వైజ్గా it is little better than normal table sugar, కానీ పటిక బెల్లంలో కూడా షుగర్ లెవెల్స్ ఉంటాయి. సో నెక్స్ట్ మీరు తీసుకునే షుగర్ ఫ్రీ టాబ్లెట్స్, డయాబెటిక్స్ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ ఫ్రీ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అయితే రీసెంట్గా ఒక స్టడీ చేసిన దాంట్లో ఈ షుగర్ ఫ్రీ టాబ్లెట్స్లో ఉండే యూస్ చేసే కెమికల్స్ వల్ల కోలాన్ క్యాన్సర్స్ అంటే పెద్ద పేగు క్యాన్సర్కి రిస్క్ ఎక్కువగా ఉన్నట్టు కనుక్కోవటం జరిగింది. సో ఈ టెంపరీగా మనం ఈ మెథడ్స్ వాడుకోవచ్చు, కానీ ఇవి కంప్లీట్లీ సేఫ్ కాదు. So if you continue to keep on watching, I will be telling you one important ingredient. దాంట్లో క్యాలరీస్ ఉండవు, షుగర్ యొక్క స్వీట్నెస్ ఉంటుంది, న్యాచురల్లీ అవైలబుల్ ఫుడ్ అండ్ మనకి సేమ్ టేస్ట్ వస్తుంది. సో అదేంటో వివరాల్లోకి మనం వెళ్ళి చూద్దాం. సో ఇది ఏమైందంటే I also నేను మీకు ఎట్లా మనం ఇంకా ఎట్లా మనకి షుగర్ కంటెంట్, కొంతమందికి స్వీట్స్ ఇష్టము, కొంతమందికి షుగర్ లేకుండా టీ తాగలేరు, కాఫీ తాగలేరు, కానీ వాళ్ళకి ఆ కాఫీ పొద్దున్నే తాగందే రోజు స్టార్ట్ అవ్వదు. సో ఎట్లా వీళ్ళకి ఆల్టర్నేటివ్స్ ఇవ్వచ్చు అని చెప్పి I went and ఇంకొంచెం రీసెర్చ్ చేసి ఇంకొంచెం ఎతికి చూసిన తర్వాత I found out this ingredient. అయితే దీన్ని డైరెక్ట్గా మీకు చెప్పట్లేదు నేను, ఇది నేను మా ఇంట్లో కూడా ట్రై చేశాను. సో నేను యాక్చువల్లీ షుగర్ అనేది తీసుకోను రోజు.
మా ఇంట్లో షుగర్ కాఫీలో ఇట్లా వాడతారు. సో నేను వాళ్ళకి టేస్ట్ చూపించాను, మా ఇంట్లో మా హస్బెండ్కి మా బాబుకి టేస్ట్ చూపించాను. ఇది బాగానే ఉంది, సేమ్ షుగర్ లాగానే ఉంది, అవునా దీంట్లో క్యాలరీస్ లేవా, సేఫా అని అడిగారు. మా అబ్బాయి ఏమో చాలా బాగుంది, ఇదేంటో హోమియో బిళ్ళలు తిన్నట్టుంది అని అన్నాడు. సో ఈ రకంగా then అది మనం నేను కాఫీలోకి టీలోకి చేంజ్ చేయడం జరిగింది. సో ఏంటి అసలు ఇది, ఎందుకు ఇది సేఫ్? న్యాచురల్గా మనకి ప్రొడ్యూస్ అయ్యే స్టీవియా లీవ్స్ అని ఆ ఆకుల నుంచి వస్తుంది అనమాట ఈ పౌడరు. సో మీరు కొనుక్కునేటప్పుడు ఎగ్జాక్ట్గా స్టీవియా లీవ్స్ ఎక్స్ట్రాక్ట్ అని ఆ పౌడర్ మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. దాని ఇప్పుడు దానికిను షుగర్ ఫ్రీకి ఉండే పౌడర్కి చాలా డిఫరెన్స్. సో మీరు ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుని కొనుక్కోండి, ట్రై చేసి చూడండి. Stevia powder or stevia leaves powder, zero calories, equal to sugar. And మీ యొక్క డైట్లోకి మీ కాఫీ టీలోకి ప్రయత్నం చేసి చూడండి. If you like it, please mention it in your comments. Thank you.